vasthu vignanam కి స్వాగతం అండి. నేను ప్రభాకర్, వాస్తు ప్లానర్. నేను ఒక వాస్తు పరిశోధకుడిని. మనం ఇప్పుడు నంద్యాల జిల్లాలో బనగానపల్లి తాలూకా కొలిమిగుండ్ల గ్రామంలో పుల్లయ్య గారి ఇంటి దగ్గర ఉన్నాము. ఇది వచ్చి నాగశెట్టిపల్లి గ్రామం అండి. అది పడమరలో రోడ్డు, పడమరలో రోడ్డు ఉన్న స్థలము. వీళ్ళది వచ్చేసి పదమూడు సెంట్లు బిట్ అండి. ఇది పదమూడు సెంట్లు బిట్లు అంటే ఆరున్నర సెంటు ఒక బిట్టు, ఆరున్నర ఒక సెంటు ఒక బిట్టు, రెండు బిట్లుగా చేసినారు. ఈ దక్షిణం బిట్టుకు వచ్చేసి నైరుతిలో ఇల్లు కట్టినారు. పడమర పడమర వైపు రెండు అడుగులు ఖాళీ ఉంటే తూర్పు వైపు చాలా ఖాళీ వదిలినారు. దక్షిణంలో ఒక మూడు అడుగులు ఖాళీ స్థలం వదిలినారు. ఇది వచ్చేసి పడమర నుంచి తూర్పుకి డెబ్బై అడుగులు ఉంది. ఇది నడక గేట్లో నుంచి బయటికి పోతే పశ్చిమ వాయువ్యపు నడక వస్తుందన్నమాట. ఈ గేట్ వచ్చేసి పడమర ద్వారానికి ఎదురుగా పెట్టినారు. ఆవరణం ఉత్తరం ద్వారం నుంచి తూర్పు ద్వారం నుంచి బయటకు వచ్చి ఆ గేట్లో పోతే నైరుతి నడక వస్తుందండి, నీచపు నడక. అందుకని నేను ఈ ఇక్కడ ఒక గేట్ పెట్టమని చెప్పినాను. అంటే పడమర ద్వారంలో నుంచి బయటకు పోయినప్పుడు ఆ గేట్ సరిపోతుంది. ఉత్తరం ద్వారంలో నుంచి తూర్పు ద్వారంలో నుంచి వచ్చినప్పుడు పశ్చిమ వాయువ్యంలో ఒక గేటు పెడితే సరిపోతుంది. ఇది ఉత్తర ద్వారం వచ్చేసి మొత్తం యాభై పర్సెంట్ ఇల్లు కట్టాలండి. ఇది మొత్తం ఇంటికి సరిపోతుంది ఉత్తర ద్వారము ఉచ్చంలో, కానీ అది అక్కడికి రావాల్సిన ద్వారము మొత్తం ప్లాట్ తీసుకుంటే ఈ ఆ వాకిలి పెట్టిండేది కంపౌండ్ నుంచి తీసుకుంటే ఇరవై నాలుగు అడుగులు వస్తుంది. ఈ ద్వారం అక్కడికి మారిస్తే ఉచ్చం అవుతుందండి ఉత్తర ఈశాన్యంలో. ఇప్పుడు తూర్పు వైపు వచ్చినాం కదా, ఇంటికి అంటుకొని మెట్లు వేసినారండి, ఒక వరుస మెట్లు ఉత్తరం నుంచి దక్షిణానికి ఎక్కే విధంగా. దక్షిణానికి ఎక్కేసి పైన టాప్ మీదకి పోతారు. అంటే అప్పుడు దక్షిణంలో పైకి ఎక్కినాక తూర్పు ఆగ్నేయంలో మిద్ది మీదకి పోతారు. ఇది రెండు వరుసలు మెట్లు వేయాలండి ఎప్పుడైనా కానీ. ఉత్తరం నుంచి దక్షిణానికి ఎక్కి దక్షిణం నుంచి మళ్ళీ ఉత్తరానికి టాప్ మీదకి రావాలన్నమాట. ఇది వచ్చేసి ఇంటికి అంటుకొని ఉచ్చంలోకి వచ్చినాయండి మెట్లు ఇవి. తూర్పు బరువైంది. ఈ తూర్పు బరువైనందుకు వీళ్ళకి వ్యతిరేక ఫలితాలు వస్తున్నాయి. మెట్లు తీసేయమని చెప్పినాను, తీసేసి రెండు వరుసలు మెట్లు వేయమని చెప్పినాను. ఉత్తరం నుంచి దక్షిణానికి ఎక్కి దక్షిణం నుంచి మళ్ళీ ఉత్తర ఈశాన్యంలో టాప్ మీదకి రావాలన్నమాట. ఇప్పుడు టాయిలెట్ గుంత వచ్చేసి అది కొంచెం, ఇది ఉత్తర దక్షిణం కొలత వచ్చేసి నలభై ఒక్క అడుగు ఉందండి ఈ ప్లాటు. నలభై ఒక్క అడుగు ఉన్నప్పుడు ఇది సెంటర్ దా దాటేసేసి అంటే తొమ్మిది భాగాలు చేసినప్పుడు రెండు భాగాలు వదిలేసి మూడో భాగంలో కానీ నాలుగో భాగంలో కానీ వేయాల. ఇది ద్వారానికి ఎదురుగా వస్తుందని చెప్పి అక్కడ వేసినారు. ఇప్పుడు మనం ఇంట్లోకి పోదామండి. ఇంట్లో పోతే తూర్పు ఆగ్నేయంలో వంటగది బాగుంది. ఇంటి లోపల ప్లానింగ్ అంతాను. తూర్పు ఆగ్నేయంలో వంటగది, దక్షిణానికి రెండు గదులు తీసినారు. ఒకటి దక్షిణ మధ్య స్థానంలో బెడ్రూము, నైరుతిలో ఒక బెడ్రూము.
పశ్చిమ వాయువ్యం నుంచి తూర్పు ఈశాన్యానికి ద్వారాలు ఉన్నాయండి. నడక బాగుంది, ఎక్సలెంట్గా ఉంది. కానీ ఆ ఉత్తర ద్వారం వచ్చేసి నీచంలో పడిందండి. ఉత్తర వాయువ్యపు నడక దోషం ఇస్తూ ఉంది. దాన్ని నేను ఇక్కడికి మార్చమని చెప్తున్నాను. కిటికీ అక్కడికి మార్చేసి ఆ ద్వారాన్ని తీసి ఈ కిటికీ ప్లేస్లో పెట్టమని చెప్తున్నాను. ఇది వచ్చేసి వంటగది డోర్కి ఎదురుగా దక్షిణాగ్నేయంలో ఒక విండో ఉంది. వంటగదికి ద్వారం ఉంది కదా, ఆ ద్వారానికి ఎదురుగా పెడితే ఇది ఉచ్చం నడక వస్తుందన్నమాట, ఉత్తర ఈశాన్యపు నడక. ఇంటికంతా ఉత్తర ఈశాన్యం నడక అయినా కానీ మొత్తం టోటల్ ప్లాట్ తీసుకుంటే ఆ ఉత్తర ద్వారం వచ్చేసి ఉత్తర వాయువ్యపు దోషం ఇస్తూ ఉంది. దానికని.